ఈరోజు ఎపిసోడ్ మొత్తం మీద జరిగినాయి రెండే రెండు అంశాలు ముఖ్యంగా జరిగినాయి. ఆ రెండు అంశాలు ఏంటంటే నబీల్, అవినాష్, రోహిణి, ప్రేరణ వీళ్ళ మధ్య మనస్పర్ధలతోటి అనవసరమైన గొడవ తెచ్చుకున్నారు అని అనిపించింది. అది ఎలా వచ్చింది ఏంటి అనేది అదొకటి చూద్దాం. ఇంకొకటి వచ్చేసరికల్లా ఈరోజు జరిగిన టాస్క్ ఏంటంటే ఆడియన్స్ని డైరెక్ట్గా ఓట్ అప్పీల్ చేయొచ్చు. ఒక త్రీ మినిట్స్ వీడియో క్లిప్ అయితే బిగ్ బాస్ ఇస్తారు. ఎవరికి ఇస్తారు అంటే ఆ టాస్క్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఈ అవకాశం ఇస్తారు. మరి ఈ టాస్క్ ఎలా ఆడాలంటే ఉన్నది సెవెన్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్లో కూడా త్రీ పేర్స్గా ఏర్పడమని అయితే చెప్పారనమాట. ఆ రకంగా ఏర్పడి ఒకరు మిగులుతారు, వాళ్ళు ఇక సంచాలకులు ఉండాల్సిందే, వాళ్ళు ఓట్ అప్పీల్ చేసుకోవడానికి లేదు. ఆ రకంగా ఈరోజు టాస్క్ అయితే జరిగింది. మరి ఎవరు గెలుచుకున్నారు, ఎవరు వీడియో క్లిప్ ఇచ్చారు. అదేవిధంగా పుష్ప టూ మూవీకి సంబంధించి శేఖర్ మాస్టర్ గారు అయితే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చారు. మరి వచ్చి ఏం చేశారు అనేది కూడా క్లియర్గా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తేనే కొంచెం మాకు కూడా బూస్టింగ్గా అనిపిస్తుంది, ఎక్కువ మందికి వీడియో రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఆ అంటే అమలాపురం అనే సాంగ్ తోటి అయితే, ఎందుకంటే అల్లు అర్జున్ గారి సినిమా అల్లు అర్జున్ గారి సినిమా త్వరలో రిలీజ్ అవుతుంది కాబట్టి దాని పరంగా ఇవాళ ఈ సాంగ్ ఇచ్చారు. ఆ అంటే అమలాపురం అనే సాంగ్, ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈ సాంగ్ అయితే రావడం జరుగుతుంది. దాని తర్వాత ఇక ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే కిచెన్లో ప్రేరణ బౌల్స్ క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు అవినాష్ అక్కడికి వెళ్తాడు. అవినాష్ మీద ప్రేరణ నీళ్ళు పోసిందని చెప్పేసి అవినాష్ కూడా బాటిల్లో వాటర్ తీసుకొని ప్రేరణ మీద అయితే చల్లుతాడు. అవినాష్ మీద ప్రేరణ చల్లింది అయితే చూపించలేదు, కానీ అవినాష్ ప్రేరణ మీద వాటర్ చల్లేది అయితే చూపిస్తారనమాట. తర్వాత అవినాష్ని ప్రేరణ వెంబడిస్తుంది. వెంబడిసి తీసుకొచ్చి నబీల్ అండ్ నిఖిల్ ఇద్దరి సహాయ సహాయం తీసుకొని మొత్తానికి అవినాష్ని తీసుకెళ్లి స్విమ్మింగ్ పూల్లో పడేస్తారనమాట. అది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూస్తే మనకి ఇక ఈ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఏముంటుందంటే, మీరు ఈ టాస్క్లో ఎవరైతే గెలుస్తారో పేర్స్గా ఏర్పడాలి ఇద్దరిద్దరు, మిగిలిన ఒకతనైతే ఓట్ అప్పీల్ చేసుకోవడానికి అవకాశం లేదు. అలా ఏర్పడి ఈ టాస్క్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఆడియన్స్తో ఓట్ అప్పీల్ నేరుగా చేసుకోవచ్చు. అంటే బయటికి పంపిస్తారేంద్రా అని అనుకురు వాళ్ళు, కానీ బయటికి పంపించలేదు. త్రీ మినిట్స్ వీడియో క్లిప్ అయితే తీసి ఆ వీడియో క్లిప్ని బయటికి రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఈ రకంగా బిగ్ బాస్ చెప్పిన తర్వాత మీరు త్రీ పేర్స్ అవ్వండి అని చెప్పిన తర్వాత వీళ్ళు డిస్కస్ చేసుకుంటారు. ఇక చేసుకునే టైంలో ప్రేరణ నిఖిల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. తెలివిగలదు కదా కాబట్టి నిఖిల్ టాస్క్లు అంటే చెలరేగిపోతాడు కాబట్టి ఆ ప్రేరణ ఏమాత్రం లేట్ చేయకుండా నిఖిల్ నేను నీతోటి మన ఇద్దరం పేరుగా ఆడదామని అయితే అడుగుతుంది అనమాట. దాని తర్వాతకి నబీల్ అవినాష్ మన ఇద్దరం కలిసి ఆడదాం, మన ఇద్దరి మధ్య నువ్వు కూడా బాగా ఆడుతున్నావు గేమ్స్, నేను కూడా ఆడుతున్నా, ఇద్దరం కలిసి బాగా ఆడతాం, ప్లస్ ఇద్దరం డార్లింగ్ డార్లింగ్ అనుకునేంత చనువు ఉంది కాబట్టి మన ఇద్దరిలో అనేసి నబీల్ అవినాష్ని సెలెక్ట్ చేసుకుంటాడు. అంటే నీకు ఇష్టమైతేనే అనే విధంగానే అక్కడ ప్రేరణ అయినా సరే నిఖిల్ని నీకు ఇష్టమైతే నీతో నేను చేయాలనుకుంటున్నాను, వెంటనే అవి నబీల్ కూడా అవినాష్ నీకు ఇష్టమైతే చేద్దాం అన్నట్టుగా ఆ రీజన్స్ చెప్తారు అనమాట. అదేవిధంగా విష్ణుప్రియ రోహిణితోటి నేను నీతోటి కలిసి ఆడాలనుకుంటున్నా, నువ్వేంటి, నువ్వు ఎలా నువ్వు ఎలా గేమ్స్ ఆడతావు ఏందనేది నాకు తెలుసు, నాకు బయట నుంచి కూడా నువ్వు తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నువ్వు గేమ్స్ ఎలా ఆడుతున్నావు అనేది కూడా నేను చూసిన, అదేవిధంగా నువ్వు నాకు సపోర్ట్గా నిలబడితే నేను కూడా మంచిగా ఆడగలను గేమ్స్ అని నాకు ఒక నమ్మకం ఉంది, దానికోసం నేను నిన్ను అడుగుతున్నా, నీకు ఇష్టమైతే అని అంటే రోహిణి కూడా ఓకే చెప్తుంది. అక్కడ అవినాష్ కూడా నబీల్కి ఓకే చెప్తాడు, ప్రేరణకి నిఖిల్ కూడా ఓకే చెప్తాడు. ఆ రకంగా వీళ్ళ ముగ్గురు కూడా మూడు పేర్స్ అవుతారు. ఇక మిగిలిపోయింది గౌతమ్ మిగిలిపోతాడు. గౌతమ్ మిగిలిపోవడానికి కారణం ఏంటంటే కొంచెం గౌతమ్ మాట్లాడేవే దాంట్లో ప్లీజ్ నా దగ్గరికి వచ్చి మీరు ఎందుకు నాతో కలిసి ఆడాలనుకుంటున్నావు తెలియజేయరు అన్నాడు. ప్లీజ్ అన్నాడు, దాంట్లో రాంగ్ ఏం లేదులే, కానీ కొంచెం స్టార్టింగ్ పదాలంతా ఒక రకంగా ఉండి తర్వాత మిడిల్లో ప్లీజ్ నా దగ్గరకు వచ్చి మీ ఒపీనియన్ని తెలియజేయండి, నాకు ఓకే అయితే నేను మీతో కలిసి ఆడతా అనే విధంగా చెప్తాడు. ఎవరు వెళ్తారు? ఆడున్నది అందరు కూడా ఉన్నదే ఏడుగురు, అందులో ఒక అతనికి అవకాశం లేదు, ఉన్నది ఐదుగురు, ఐదుగురులో కూడా మనకి సరైన కనెక్షన్స్ లేవు, అంటే ఇలాంటి రకరకాలుగా ఉన్నాయన్నమాట. దాని ప్రకారంగా చూస్తే వాళ్ళు మూడు పేర్స్ అయిపోయింది, నా గౌతమ్ ఒకటే మిగిలిపోయాడు. ఆ రకంగా తర్వాత చూసిన తర్వాత మొత్తానికి డిస్కషన్లో అది ఇది జరుగుతుంది. మధ్యలో జరిగిన తర్వాత నబీల్ ఎత్తేది ఏంటంటే మళ్ళీ కాసేపు అయిన తర్వాత నబీల్ వచ్చేసి అవినాష్ నువ్వు ఏమనుకోనంటే నేను గౌతమ్కి షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నా, ఓకేనా అంటే ఏంటి రీజన్ ఏంటి నబీల్, రీజన్ చెప్పు క్లియర్గా అంటే ఏం లేదు, మొన్న మీరు తేజకి కంటెండర్గా ఇవ్వడం అనేది అవినా అవినాష్ నువ్వు రోహిణి మీరు ఇవ్వడం అనేది నాకు సరిగ్గా అది నచ్చలేదు అనేసి చెప్తాడు అనమాట. నాకు నచ్చలేదు ఆ రకంగా మీరు డైరెక్ట్ కంటెండర్షిప్లో షిప్ ఇవ్వడం అనేది, అదే మీరు కనుక ఆ రోజు గౌతమికి కానీ లేదా పృథ్వీకి కానీ ఇచ్చినట్లయితే బాగుండేది, అందుకనే నాకు ఎందుకో ఇవా ఇప్పుడు ఈ రకంగా నేను తను నామినేషన్లో ఉన్నాడు కాబట్టి గౌతమ్, నేను గౌతమ్కి సపోర్ట్ చేయాలి అనుకుంటున్నా. ఇంతవరకు very good, too good Nabeel, అరే భలే ఆలోచించాడు కదా, ఎందుకంటే ఎవరికైనా స్వార్థం ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత గౌతమ్ ఓటింగ్ అడుగునే అవకాశం లేదంటే ఇంకా మంచిదే కదరా బాబు, మనం ముందుకెళ్ళొచ్చు అనుకుంటారు. కానీ అలాంటిది ఏమీ లేకుండా అడుగుతాడు, నేను గౌతమ్కి అవకాశం ఇవ్వాలనుకుంటున్నా అని చెప్తాడు. వెరీ గుడ్ బాగుంది అనేసి ఆ కంటెంట్ ఇదంతా అయిపోతుంది. ఓకే సరే అంటారు, గౌతమ్ కూడా యాక్సెప్ట్ చేస్తారు, ఇద్దరిది అయిపోతుంది. అయిపోయిన తర్వాత రోహిణి అడుగుతుంది, ఇందాక నువ్వు ఏదో నచ్చలేదన్నావు తేజకి మేము కంటెండర్షిప్ అది సెలెక్ట్ చేయడం అనేది ఎందుకు నచ్చలేదు, ఏంది రీజన్ ఏందని అడుగుతుంది. అప్పుడు ఏందంటే నా ఒపీనియన్ ఏంటంటే మీరు బయాసుడుగా వెళ్ళి తేజకి ఇచ్చారు అని బయాసుడు అనే వర్డ్ వాడిండు అక్కడ. మీరు బయాసుడుగా తేజ అంటే ఏదో చిన్న మామూలుగా నడుస్తుంది, దాని తర్వాతకి వాయిస్ ఎక్కువగా పెంచేసి నబీల్ మాట్లాడేస్తాడు మధ్యలో. అది క్లియర్గా విన్న తర్వాత తను ఏదైనా చెప్పుకుంటే బాగుండేది. కానీ నబీల్కి మెయిన్ మైనస్ అవుతుంది ఇదే, అవతల వాళ్ళు క్లియర్గా ఏం చెప్తున్నారని వినట్లే, వాళ్ళు చెప్పకముందే నన్ను ఏదో పోర్ట్రే చేస్తున్నారు, నన్ను బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నారేమో అని తనకు తనే ఊహించేసుకొని మధ్యలోనే అది ఆపడం కోసం గట్టిగా అరుస్తూ మాట్లాడేస్తుంటాడు. ఇది మైనస్. లేదా ఇంతవరకు ఉన్నటువంటి సినారియోలో నబీల్ గౌతమ్ని అడగడం, నేను గౌతమ్కి అవకాశం ఇస్తున్నా, నామినేషన్లో ఉంది కాబట్టి అతనికి ఇవ్వాలనుకుంటున్నా, నువ్వు ఎట్లాగో ఫైనలిస్ట్ అయినావు కాబట్టి నీకు అవసరం లేదు అనే విధంగా చెప్పి వెరీ గుడ్, చాలా బెటర్, బాగా చెప్పిండు అనిపించింది. కానీ ఇక్కడ వచ్చేసరికల్లా నువ్వు మీరు కంటెండర్షిప్ డైరెక్ట్గా తేజకి ఇవ్వడం అనేది మాకు నచ్చలేదని నబీల్ అనగానే నాకు కూడా నచ్చలేదు, నాకు కూడా నచ్చలేదని ప్రేరణ ఉరికొచ్చింది. పక్కన నబీల్ పక్కకి ఉరికొచ్చింది, నాకు కూడా నచ్చలేదు, నాకు కూడా నచ్చలేదు అని వస్తుంది. అరే ఏమైంది ఏమైంది బాగానే ఉంది అనిపించింది. వచ్చేసి నాకు కూడా నచ్చలేదు అట్లా ఇవ్వడం అనేసి వచ్చింది. ఏది రీజన్ ఏంటంటే ప్రేరణ జస్ట్ ఇటు నిలబడి చూస్తుంటుంది, నబీలే ఎక్కువ వాయిస్ రేజ్ చేస్తూ మాట్లాడుతుంటాడు. ఎందుకంటే మీరు బయాస్డ్ చేసారు, తేజకి ఇవ్వకుండా ఉండాల్సింది పృథ్వీకి కానీ లేదా గౌతమ్ కానీ ఇవ్వాల్సింది. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎక్కువ గేమ్స్ ఆడారు, ఎక్కువ ఇప్పుడు గౌతమ్ చూస్తే మూడు గేమ్స్లో సెకండ్ ప్లేస్ వచ్చిండు. అలాంటిది గౌతమ్ కానీ ఇవ్వాలి, పృథ్వీ కానీ ఇవ్వాల్సింది. అంటే పృథ్వీకి అయితే మేము ఇవ్వం, ఆయన ఫైవ్ గేమ్స్ రూల్స్ బ్రేక్ చేసిండు, ఇవన్నీ చేయడం వల్ల మేము పృథ్వీకి ఇవ్వడానికి అవకాశమే లేదు. గౌతమ్కి ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు, గౌతమ్ బాగా గేమ్స్ ఆడాడు ఎందుకు ఇవ్వలేదు అంటున్నావుగా, ఓకే నాకు దొరికింది ఇప్పుడు పాయింట్ అని అవినాష్ లేచి వచ్చిండు. ఏం దొరికిందిరా పాయింట్ అనుకున్నాం, వచ్చేసి కరెక్టే గౌతమ్ బాగా ఆడిండు ఇవ్వాలని మీరు అంటున్నారు, కానీ మరే మొన్న బ్లాక్ టికెట్ ఇవ్వడం కోసం మీరు చేతులు ఎందుకు ఎత్తారు మీరు అనేసి అడుగుతాడు. అడిగితే ఇంక అప్పుడు దాన్ని సరి చెప్పుకోవడం కోసం లేదు లేదు నేను ముందు చెప్తున్నా, ముందు లేదు వెనక లేదు అందరం చూసినాం. నాకు సార్ ఎప్పుడైతే గౌతమ్కి బ్లాక్ టికెట్ ఇవ్వాలంటే ఇట్లా ఇట్లా ఎత్తిరు, అందరు కూడా ఎత్తిరు, అందరు చేయి ఎత్తిరు, ఒక్క నిఖిలే ఒక్కసారి అటు ఇటు చూసుకొని నిఖిల్ కూడా ఇట్లా ఎత్తేసిండు. ఆ రకం జరిగింది. తర్వాతకి అవినాష్, రోహిణి, తేజ మీకెందుకు గౌతమ్కి గోల్డెన్ టికెట్ ఇవ్వాలనుకుంటున్నారు, బ్లాక్ టికెట్ ఎందుకు వద్దు అనుకుంటున్నారంటే వాళ్ళు చెప్పే రీజన్ వాళ్ళు చెప్తారు. ఆ రకంగా అయింది. కానీ ఆ రోజు మరి అంత మంచిగా ఆడిండు గౌతమ్, సెకండ్ ప్లేస్ వచ్చిండు మూడు గేమ్స్ ఆడితే అని మీకు అనిపించినప్పుడు ఆ రోజు బ్లాక్ టికెట్ ఎందుకు ఇచ్చారు? మరి మీరు ఆ రోజు అట్లనేసి ఆ రోజేమో తను సరిగా ఆడలేదని చెప్పేసి బ్లాక్ టికెట్ అన్నారు. ఈ రోజేమో అయ్యో ఇవ్వాల్సిందిగా గౌతమ్ కానీ ఇవ్వాల్సిందిగా తేజకి ఎందుకు ఇస్తారు అని మీరు అంటారు. నిజంగా మీరు ఫ్లిప్ అవుతున్నట్టుగా రెండు రకాలుగా మాట్లాడేసి అనే విధంగా మాట మారుస్తురు అనే విధంగా అయితే ఇది ఇక కొద్దిగా అటు ఇటు పెరిగింది. తర్వాతకి అక్కడ ఏందంటే గౌతమ్ అది కట్ చేయడం కోసం నబీల్ని తీసుకొని పద అనేది తీసుకెళ్తుంటే ఆపి మళ్ళీ రోహిణి కూర్చోబెట్టి మాట ఆడు చూసి నిఖిల్ మీరిద్దరు మీద మీ ఇద్దరు మీద అవతల నిఖిల్ కూడా ఉండు. అరే నిఖిల్ ఏందిరా అంటే నిఖిల్ వచ్చేసి అవును మీ ముగ్గురు తీసుకున్న డిసిషన్ అని చెప్తాడు. అప్పుడు ముగ్గురిని అంటాడు అనమాట. ఆ రకంగా ఇది జరిగింది. అనవసరమైన రప్చర్ చేసుకుండు నబీల్. ఈ టైంలో ఇలాంటి సిచ్యువేషన్ పడకుండా ఉంటే బాగుండేది అనిపించింది. కానీ తర్వాతకి మళ్ళీ బాగానే కలిసిపోయారు, బాగానే కలిసి ముందుకెళ్తున్నారు. ఇక ఫైనల్గా ఈ టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఇదేంటంటే ఎవరి టై టవర్ ఎత్తుగా ఉంటుందో వాళ్ళు సెల్ అంటే వాళ్ళు విన్ అవుతారు అనమాట. ఆ రకంగా జరుగుతుంది. ఇక గేమ్ స్టార్ట్ అవుతుంది. ఇదేంటంటే బ్రిక్స్ ప్రతి ఆ బ్రిక్స్ తోటి ఒక ఎట్లా అంటే చెరొక కాలుకి కట్టేసుకోవాలి, వెల్త్రో ఉంటుంది కదా, అది కట్టేసుకొని కట్టుకొని కొంచెం దూరం ఉంటుంది తీసు ఇటుకలు బజర్ మోగినప్పుడు వెళ్ళాలి, ఇటుకలు తీసుకోవాలి, ఇక్కడ పెట్టుకోవాలి. ఆ విధంగా చేసుకుంటూ ఒక ఫ్రేమ్ ఉంటుంది మధ్యలో, ఇటు ఫ్రేమ్ పెట్టాలి, దాని మీద ఇటుకలు పెట్టాలి, మళ్ళీ ఫ్రేమ్ పెట్టాలి, ఇటుక. ఆ రకంగా ఒక సెవెన్ ఇటుకలు స్టెప్స్ పేర్చుకోవాలి. ఆ రకంగా అందరు పేర్చుకుంటారు. పేర్చుకున్న తర్వాత మళ్ళీ బజర్ మోగుతుంది. మోగిన తర్వాత ఇక అది కట్టుకోవాలి, కట్టుతారు. కట్టిన తర్వాత మళ్ళీ ఇంకో ఇంకొకటి ఏంటంటే ఇక అంత వీళ్ళు ఆ టవర్ కట్టిన తర్వాత ఒకరేమో ఆ టవర్ని కాపాడుకోవాలి, ఒకరేమో వెళ్ళి వేరే వాళ్ళ యొక్క టవర్స్ని బాల్స్ తోటి కొట్టి కింద పడేయాలి. ఆ రకంగా ఎవరిదైతే బజర్ మోగే వరకు ఎక్కువ హైట్ ఉంటుందో వాళ్ళు విన్నర్ అవుతారు. ఇది ఆ టాస్క్ అనమాట. ఆ రకంగా టాస్క్ జరిగినప్పుడు ఫైనల్గా దీంట్లో ఫస్ట్ గౌతమ్ నబిల్ వాళ్ళ టవర్ అయితే కుప్ప కూలిపోతుంది. తర్వాతకి కొంచెం విష్ణుప్రియది కూడా కొద్దిగా కదులుతుంది కానీ పడిపోదు. దాని తర్వాతకి బజర్ మోగుతుంది. బజర్ మోగిన తర్వాత ఇక వాళ్ళని అయితే డీసెలెక్ట్ చేస్తారు. తర్వాతకి మళ్ళీ వీళ్ళని విష్ణుప్రియ వాళ్ళని, విష్ణుప్రియ అండ్ వీళ్ళని కూడా మళ్ళీ మీ టవర్లు సరిగా కట్టుకోండి అని చెప్పగానే టవర్లు మళ్ళీ సరి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మళ్ళీ అవుట్ అయిన వాళ్ళు కూడా బాల్స్ వేసి ఈ టవర్ని కూల్చేయడానికి ప్రయత్నించవచ్చు. ఆ రకంగా చేసినప్పుడు ఫైనల్గా విష్ణుప్రియ టవర్ కూడా కింద పడిపోతుంది. తర్వాత ఫైనల్గా మిగిలేది ప్రేరణ అండ్ నిఖిల్, వీళ్ళ టవర్ మిగిలిపోతుంది అక్కడ. కాబట్టి వీళ్ళు ఈ రౌండ్కి అయితే ఈ టాస్క్లో టవర్ టాస్క్లో అయితే విన్ అవుతారు. విన్ అయిన తర్వాత మళ్ళీ బిగ్ బాస్ పిలిచి సో వాళ్ళు కూర్చోబెట్టి చెప్పేది అంటే, ఓకే కంగ్రాచులేషన్స్, మీరు ఇద్దరు అయినందుకు ఇంకొక అడుగు దూరంలో ఉన్నారు, ఆడియన్స్తో మీరు అప్పీల్ చేసుకోవడానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నారు నిఖిల్ ప్రేరణ అని వీళ్ళకి చెప్తాడు. అట్నుంచి విష్ణుప్రియ అండ్ రోహిణి మీరు సెకండ్ అంటే సెకండ్ ప్లేస్లో మీరు ఉన్నారు కాబట్టి మీ ఇద్దరిలో ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది, డిసైడ్ చేసుకోండి చెప్పండి బిగ్ బాస్ కనగానే వాళ్ళు డిసైడ్ చేసి రోహిణి అండ్ విష్ణుప్రియ ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకొని విష్ణుప్రియ చెప్తుంది, రోహిణి నువ్వు ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వెళ్తున్నావు కాబట్టి నీకు ఎక్కువ అవ అవసరం ఉంటుంది అని చెప్పేసి, ఓకేనే నేను కూడా అదే అడగాలనుకుంటున్నా, నేను ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చినా కాబట్టి నాకు అవసరం ఉంటుంది, కొంచెం గేమ్స్ కూడా ఆడడానికి కొంచెం హెల్ప్ అవుతుంది, ఆడితే కూడా కొంచెం ఆడియన్స్కి రిజిస్టర్ అవుతా ఫేస్ అనే విధంగా అయితే తను కూడా ఓట్స్ వేయడానికి బిగ్ బాస్ హౌస్లో రోహిణి అనే ఆమె ఉంది అనే పర్పస్లో అంటదనమాట. ఆ రకంగా ఇది జరిగిన తర్వాత వీళ్ళకి పెట్టినటువంటి టాక్స్ మళ్ళీ టక్ టకా టక్ అనమాట. టక్ టకా టక్ అనేది ఏంలే, డిస్కులు ఉంటాయి మన ఎలా ఉంటాయి, మూడు సైడ్ ముగ్గురు ఆడుతున్నారు గేమ్ ఇప్పుడు, ప్రేరణ నిఖిల్ రోహిణి వీళ్ళ ముగ్గురు ఆడాలి. వీళ్ళ డిస్కులు ఉంటాయి, ఆ డిస్కుల్ని ముగ్గురు ఇలా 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 వాళ్ళ అంటే వాళ్ళ గ్రౌండ్లో ఆ డిస్కులు ఉండకుండా చూసుకోవాలి. ఎంత తక్కువ ఉంటే వాళ్ళు విన్ అవుతారు. ఆ రకంగా మూడు రౌండ్లు జరుగుతుంది. ఫస్ట్ రౌండ్లో రోహిణి గెలుస్తుంది, సెకండ్ రౌండ్లో ప్రేరణ ప్రేరణ గెలుస్తుంది, థర్డ్ రౌండ్ కూడా ప్రేరణ క్లీన్ స్వీప్ చేసి గెలుస్తుంది. కాబట్టి రెండు రౌండ్స్ ప్రేరణ గెలిచింది కాబట్టి ప్రేరణ విన్ అవుతుంది, ప్రేరణకి అవకాశం వస్తుంది. ఇక తనను బిగ్ బాస్ ఏది మన ఇన్ఫినిటీ రూమ్ అప్పుడెప్పుడో నబీల్ని ఇన్ఫినిటీ రూమ్ పిలిచారు ఫస్ట్ టైం. మళ్ళీ ఇవాళ ఇన్ఫినిటీ రూమ్కి అయితే ప్రేరణకి అవకాశం ఇచ్చి పిలవడం జరుగుతుంది. అప్పుడు ప్రేరణ ఇన్ఫినిటీ రూమ్కి వెళ్ళి చెప్తుంది అన్నమాట, ప్రేరణ నువ్వు ఒక త్రీ మినిట్స్ ఆడియన్స్ని ఓట్ అప్పీల్ అయితే చేసుకోవచ్చు, ఇక స్టార్ట్ చేయి అనగానే ప్రేరణ అయితే మొదలెట్టింది. ఆడియన్స్, నేను ఈ తెలుగు ఇండస్ట్రీకి వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, సంవత్సరంన్నర రెండున్నర సంవత్సరాలు కానీ సంవత్సరంన్నర అవుతుంది. నన్ను బాగా ఆదరిస్తున్నారు, ఇదే విధంగా ఆదరించండి. నాలో తప్పులు కూడా నేను జరిగాయి, కొన్ని ఒప్పులు కూడా మంచిగానే చేశాను. నా తప్పుల్ని నేను తెలుసుకొని వాటిని సరి చేసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నా. ఈ బిగ్ బాస్ షో అంటే నాకు చాలా ఇష్టం. అసలు ఎలా ఉంటుంది, ఏంటి, ఎలాంటి డిస్ట్రాక్షన్ లేకుండా ఈ హౌస్లోనే ఎలా ఉండగలమా లేదా, నాకు రావాలని ఇంట్రెస్ట్గా ఉండే వచ్చిన ఇదంతా చేశా. కొన్ని తప్పులు ప్రతి మనిషిలోనూ కొన్ని తప్పులు ఉంటాయి తప్పులు ఉంటాయి కాబట్టి నేను కూడా కొన్ని తప్పులు చేసిన, పొరపాట్లు చేసిన, అవన్నీ నాకు తెలిసినాయి. వాటన్నిటిని సరి చేసుకొని ముందుకు వెళ్తా. నా లైఫ్ కూడా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అవి అన్నీ కరెక్ట్ చేసుకొని ముందుకు వెళ్తే నా లైఫ్ కూడా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అయితే ఇక్కడి వరకు వచ్చా నేను. మీరు కనుక ఓట్లు వేసినట్టయితే ఒక్క ఓటు మీ మీరు నాకు ఒక్క ఓటు వేసి నాకు సపోర్ట్ చేసినట్లయితే ఈ season Bigg Boss winner, lady winner అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు నాకు ఓటు వేయాలి అని అయితే నేను కోరుకుంటున్నాను అని ప్రేరణ ఆడియన్స్ని అయితే అప్పీల్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా త్రీ మినిట్స్ వీడియో అయిపోయిన తర్వాత బజర్ మోగుతుంది. ఇక ప్రేరణ బయటకు అయితే రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఇక పుష్ప సినిమాకి సంబంధించినటువంటి సాంగ్ రిలీజ్ అవుతుంది అక్కడ. అంటే ట్రైలర్ అక్కడ వేరే సాంగ్ ట్రైలర్ వేస్తారు. అదే టైంలో వీళ్ళు ఇక్కడ ఆ ట్రైలర్ చూస్తుంటే అటు నుంచి శేఖర్ మాస్టర్ అయితే లోపలికి వచ్చి కొన్ని సాంగ్స్కి సేమ్ మనకు ఫన్ డే సండే ఎలా ఉంటుందో ఆ రకమైన సాంగ్స్ పెట్టి అయితే డ్యాన్సులు వేపిస్తారు. ఆ రకంగా ఈరోజు ఎపిసోడ్ అయితే ముగిసినది. కానీ ఓటింగ్ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎండింగ్లో ఉంది కాబట్టి విపరీతమైన పోటీ ఉంది. గేమ్స్ అందరూ బాగా ఆడుతున్నారు, ఎవ్వరూ కూడా అందరూ కూడా జాగ్రత్త పడుతున్నారు. మన నోట్లో నుంచి ఎలాంటి మిస్టేక్స్ జరగకూడదు. ఈ టైంలో మిస్టేక్స్ జరిగితే వెళ్ళిపోతాం. ఇంత దూరం వచ్చామంటే టాప్ ఫైవ్లో అడుగు పెడితేనే దాని వాల్యూ, దాని రేంజ్ వేరే లెవెల్ ఉంటుంది. టాప్ ఫైవ్లో ఉంటే టాప్ సిక్స్లో ఉన్నా కూడా వేస్ట్. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అయినా అంతే, టాప్ సిక్స్లో ఎలిమినేట్ అయినా అంతే. టాప్ ఫైవ్లో నిలబడితేనే దాని విలువ, దాని రేంజ్, ఆ లెవెల్ వేరుగా. Top five Bigg Boss season eight తెలుగులో టాప్ ఫైవ్ మెంబర్స్ ఎవర్రా అంటారు తప్పితే టాప్ సిక్స్ మెంబర్స్ ఎవర్రా అని అడగరు. అది అట్లా రిజిస్టర్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా మీ అభిమాన కంటెస్టెంట్ టాప్ ఫైవ్లో ఉండాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల ఒక్క అడుగు కూడా వెనక్కి వేయబాకండి. ఎంత ఎంత మీరు చేయగలిగితే అంత ప్రయత్నించి మీ అభిమాన కంటెస్టెంట్ని బిగ్ బాస్ టాప్ ఫైవ్లో ఉంచడానికి అయితే ప్రయత్నించండి. ఈరోజు ఎపిసోడ్ రివ్యూ ఇది.
మరి కొన్ని అప్డేట్స్తో అర్ధరాత్రి గుసగుసలతో రేపు మార్నింగ్ వీడియో వస్తుంది. నైన్ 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 థర్టీ టెన్ ఆ మధ్యలో అయితే అర్ధరాత్రి గుసగుసలు వాటికి సంబంధించి అయితే వీడియో వస్తుంది. ప్లస్ ఓటింగ్ సంబంధించి రేపు ఎర్లీ మార్నింగ్ వరకు ఓటింగ్ ఎలా జరిగింది ఏంటి అనే దాని గురించి అయితే రేపు early morning six six thirty మధ్యలో వీడియో అయితే అప్లోడ్ చేస్తా. ఓటింగ్కి ఎక్స్క్లూజివ్లీ ఓన్లీ ఓటింగ్ కోసం రేపు మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే వీడియో వస్తుంది. ఎందుకంటే టాప్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో బాటంలో ఉన్న నలుగురు పరిస్థితి కూడా అలానే జిగ్జాగ్గా వాళ్ళది అటు ఇటు జరుగుతుందన్నమాట. మరి ఏం జరుగుతుంది, వన్ డే ఫుల్ డే కావస్తుంది ఇప్పటికీ. కాబట్టి ఎలాంటి ఓటింగ్ జరిగింది ఏంటి అనేది అయితే ఎర్లీ మార్నింగ్ వీడియో వస్తుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి ఈజీగా తెలుస్తుంది. Thank you friends.